హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? కాకపోతే అక్క మేము టిఫిన్ పెట్టామక్క, 4 రోజులైంది, అస్సలు సేల్ లేదక్క అని నాకైతే కామెంట్ వస్తున్నాయి. అవునండి, స్టార్టింగ్లో అయితే ఎవరికి అంత సేల్ అయితే ఉండదు. మనం ఆ ప్లేస్లో టిఫిన్ పెట్టామని తెలియడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకోటి ఏంటంటే మీకు కొన్ని ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇవి అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం షాప్ అయితే కాదు, అవునా కాదా? రెంట్ అయితే పెట్టలేదు, అడ్వాన్స్ అయితే కట్టలేదు. నార్మల్గా మాకు చుట్టుపక్కల్లో అయితే 1,00,000 రూపాయల అడ్వాన్సు, నాకు 12,000 నుంచి 15,000 అవతలనే రెంట్ ఉన్నాయన్నమాట. తక్కువలో తక్కువ 12,000 నుంచి 15,000 పైనే రెంట్ ఉన్నాయి. అది కూడా చిన్న షాపు, మరి పెద్దదైతే కాదు, ఒక చిన్న సెటర్ లాగా. ఇంకోటి మనం ఒకవేళ మీరు ఒకసారి లెక్కేసుకోండి, ఒక పక్కన పేపర్ మీద రాసేయండి. మేము సింపుల్గా ఒక సిస్టర్ చెప్పినట్టు టిఫిన్ పెడితే ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లాస్ వస్తుంది, ఒకవేళ షాప్ పెట్టి మనం ఇన్ని ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తే మనకి లాభం వస్తుందా, లేదంటే ఖర్చు ఎంత వస్తుంది అనే రెండు విధాలుగా మీరు ఒక పేపర్ మీద లెక్కేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ కట్టాలి, రెంట్ ఒక తక్కువలో తక్కువ ఒక 10,000 వేసుకోండి, అవునా? 10,000 రెంట్, అడ్వాన్సు, ఇంకో అడ్వాన్స్ అంటే మళ్ళీ మనకి రిటర్న్ వస్తుంది అనుకోండి, అదైతే కొంచెం సేపు పక్కన పెట్టండి. 10,000 రెంట్ కట్టాము, ఒక మళ్ళీ 10,000కు పైన సామాన్లు తెచ్చి పెట్టుకున్నాము, లేదా మనకి సపోర్ట్గా ఒక మనిషిని పెట్టుకున్నాము. ఇట్లా అన్నీ లెక్కేసినా సరే ఇంకా మనకు తీసుకొచ్చే సామాన్లు కూడా ఉంటాయి కదా, కిరాణా షాప్లో తీసుకొచ్చేటివి, ఇవన్నీ తెచ్చుకున్నాము, ఇన్ని ప్రిపేర్ చేసాము, కానీ సేల్ అవ్వలే. అయినా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. అదే మనము ఇలా చిన్నగా స్టార్ట్ చేసి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని బయట సేల్ చేసేదైతే ఇప్పుడు మనం పెట్టేది ఎక్కువ పెట్టుబడి ఎక్కడ, కిరాణా షాపుకు మాత్రమే. ఇంకోటి మన శ్రమ అనేది ఉంటుందన్నమాట. మన శ్రమ కిరాణా షాపు, మనకి ఇక్కడ రెంట్ లేదు, కరెంటు బిల్లు లేదు, మనుషులకి పెట్టేది మనుషులకి మనకి కట్టాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువ కూడా కాదు కదా, మనకి తక్కువ తక్కువ బడ్జెట్లోనే చేస్తున్నాం. దోశ అన్నా మనకి రేషన్ బియ్యంతో తక్కువ అవుతుంది, ఇంక ఇడ్లీ అన్నా తక్కువే కాస్ట్ ఇట్లా. అదే మనకి షాప్ అనుకోండి, పూరి ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ అన్ని సామాన్లు ఏది ఒకటి లేనిది షాప్ దగ్గరికి వచ్చి మనిషి అయితే కొని వెళ్ళాలి, అవునా? పూరి ఉంటుంది, పూరి కర్రీ, ఇట్లా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే ఎక్కువ ఉంటుంది. అక్కడ జరగకపోయినా ఏమీ చేయలేము. ఇక్కడ ఏంటంటే మీరు ఒకటే అనుకోండి, ఇంకా వేరే మనం ఏ పని చేసినా సరే ఇంత తక్కువ టైంలో మనకైతే మనీ అనేది వెనక్కి రాదు, అవునా కాదా? ఇప్పుడు నైట్ అంటే ఈవినింగ్లో మనం స్టార్ట్ చేసామనుకోండి, మన కిరాణా షాప్కి వెళ్ళి పప్పు దినుసులు అవన్నీ తీసుకొచ్చి నానబెట్టి పిండి రెడీ చేసుకుంటాము. ఎర్లీ మార్నింగ్ లేచి ప్రిపేర్ చేస్తాము. అన్నీ గాన మన టైం బాగుండి అన్నీ గాన అయిపోయినాయి అనుకోండి, 11 లోపలనే మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అదేంటి, లాభం రావడమా లేదా నష్టం రావడమా? లాభం రాకుండా నష్టం రాకుండా మనం పెట్టిన పెట్టుబడి పోయి మన శ్రమ వేస్ట్ అవ్వడం, అవునా కాదా? అదే ఇప్పుడు రెంట్ అనుకోండి, ఎంత టెన్షన్ అనిపిస్తుంది. ఇప్పుడు ఆ రోజుటికి అవుతుందా అవ్వలేదా ఒక టెన్షను, నెల వచ్చేసరికి రెంట్ కట్టాలి ఒక టెన్షను. మళ్ళీ ఏంటంటే ఒకవేళ షాపు క్లోజ్ చేయాలి అన్నా సరే ఒక 2 రోజులు క్లోజ్ చేసి మనం ఎటన్నా బయటికి వెళ్ళాలా, లేదంటే ఇంట్లో సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ షాపు క్లోజ్ ఉంటే మనకి ఎంత టెన్షన్ అనిపిస్తుంది. మన మైండ్ పరంగా అక్కడే ఉంటుంది అన్నమాట మన మైండ్. ఇంకోటి మీకు కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్తాను, మీరు ఒకసారి గమనించండి. ఒకవేళ నేను ఒక 10,000 లేదంటే ఒక 50,000 పెట్టి నేను సరుకు తెచ్చుకున్నా, ఏంటి శారీస్ తెచ్చుకున్నాను అనుకోండి, ఒక 10,000లో స్టార్ట్ చేద్దాం. 10,000 పెట్టి నేను శారీస్ తెచ్చుకున్నా. ఒకవేళ నేను టిఫిన్ బిజినెస్ని కంపేర్ చేసి మీకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకవేళ 10,000 పెట్టి నేను శారీస్ తీసుకొచ్చా, అవి నాకు ఎన్ని రోజులకి సేల్ అవుతాయో చెప్పలేము, అవునా కాదా? ఇప్పుడు నేను 10,000 శారీస్ తీసుకొచ్చుకున్నా, ఒక 20 వచ్చాయి అనుకోండి, అవి నాకు రోజుకు ఒకటి సేల్ అవుతుందా, లేదా 2 సేల్ అవుతుందా, 4 సేల్ అవుతుందా, ఒక్కటే కూడా సేల్ అవ్వట్లేదు అన్నా ఏం చేయలేం కదా, అవునా కాదా? మనం బిజినెస్ అంటే ఇది స్టార్ట్ చేసినాం, అది స్టార్ట్ చేసినాం, ఒక 20 రోజులు మీరు కంటిన్యూ పెట్టి చూడండి, రోజు అయిపోతున్నాయి అనుకోండి 20 రోజుల తర్వాత మీరే నాకు కామెంట్ పెడతారు, అక్క మావి మంచిగా సేల్ అవుతున్నాయి అని చెప్పేసి, అవునా కాదా? ఇప్పుడు మనం చిన్నగా స్టార్ట్ చేయాలి అంటే ఇంకా వేరే ఏ బిజినెస్తో కంపేర్ చేసినా సరే టిఫిన్ అనేది బెస్ట్ అని నేను చెప్తాను అనమాట. నేను ఎందుకు బెస్ట్ అంటా అంటే, నైట్ స్టార్ట్ చేసాము, మార్నింగ్ మనకి పని అయిపోతుంది, అది ఎస్ are no తెలిసిపోద్ది. ఏంటి లాభం వచ్చే ఛాన్స్ ఉందా, నష్టపోయే ఛాన్స్ ఉందా, లాభం నష్టం రాకుండా అక్కడికక్కడికి ఈక్వల్ అవుతుందా. ఇంకోటి శారీస్ అనుకోండి, 10,000 పెట్టానా, ఇంక అందరిని అడగాల, ఎవరో ఒకరు కొంటే కొంటారు, లేకపోతే లేదు. ఇది కూడా శ్రమే అనిపిస్తుంది, మీరు ఒకసారి ఆలోచించండి, ఇది కూడా శ్రమే అనిపిస్తుంది. ఒకవేళ ఇవి రెండు కాదు, ఇంకోటి చెప్తాను. ఒకవేళ నేను ఫుడ్ బిజినెస్ అంటే స్నాక్స్ కానీ లేదంటే స్వీట్స్, స్నాక్స్ ఇవి ప్రిపేర్ చేస్తాం కదా, అవి ప్రిపేర్ చేయాలి అనుకున్నా, ఎవరో ఒకరు నాకు 1 కిలో ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆ 1 కిలో ఆర్డర్కి పిండి రెడీ చేసుకోవడమా, లేకుంటే పిండి కొనడమా, అందుకు సంబంధించిన ఆయిల్ ప్యాకెటా, ఇవన్నీ కొనాలి. కొనడం అయితే తప్పుతుందా? ఏది తప్పదు.
ఇవన్నీ కొనాలి. ఒక కిలోకి నేను ప్యాన్ పెట్టాలి, అది స్టవ్ ఖర్చులు, మళ్ళీ నేను శ్రమ పడింది, ఇవన్నీ అవునా, ఇవన్నీ పోవాలి. ఒకరోజు ఆ కిలో రావచ్చు, ఒకరోజు 2-3 కిలోలు వస్తే మనకేదో కొంచెం మనీ అయితే మిగులుతుంది. కానీ ఒకవేళ రాని రోజు కూడా ఉంటుంది. అదే ఒకటి టిఫిన్ క్లిక్ అయిందంటే మీకు మంచి మంచి ఒక వర్క్ మనం నేర్చుకుంటున్నట్టు, మనం ఒక వర్క్ మీద కొంచెం ఓపికగా కొద్ది రోజులు చేసినట్టయితే మనకు ఇది బెస్టే అండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇంకా వేరే పని ఏం చేసినా సరే మనకి రోజు ఇన్కమ్ అయితే రాదు. అవునా కాదా? మీరే ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. ఒక 1 మంత్ అయితే పెట్టి చూడండి. నేను ఇప్పుడు చెప్పిందన్నీ ఉదాహరణ చెప్తున్నా, అంటే ఇది చేయకూడదు అని నేను చెప్పట్లేదు, శారీస్ బిజినెస్ చేయకూడదు అని చెప్పట్లేదు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయొద్దు అని నేను చెప్పట్లేదు. నాకేంటంటే నన్ను చూసి టిఫిన్ స్టార్ట్ చేసిన వాళ్ళు నాకు కామెంట్ పెట్టారనమాట, అక్క మేము పెట్టి ఇన్ని డేస్ అయిందక్క, 4 డేస్ అయిందంట, కాకపోతే ఇంకా ఏమి అంత సేల్ అవ్వట్లేదంట. అందుకోసం నేను ఒక ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను. ఒకవేళ శారీస్ బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉండి ఇది చేసుకునే వాళ్ళు ఇది చేస్తారు, చెయ్యరు అని కాదు. నార్మల్గా నేను చెప్పే ఉద్దేశం ఉదాహరణ ఏంటంటే టిఫిన్స్ గాన కొంచెం మంచి ప్లేస్ అయ్యి మంచిగా రోజుగాన సేల్ అవుతూ ఉంటే ఇది బెస్ట్ అని చెప్తున్నాను అంతే. ఇంకోటి ఏంటంటే టిఫిన్ అనుకోండి, మనకు రోజు పని ఉంటుంది, రోజు వర్క్ ఉంటుంది, రోజు తినేదే అది, అవునా? ఎవరిని బలవంతం పెట్టట్లేదు. అదే శారీస్ కొనాలనుకోండి, ఒకరికి చెప్పాలి, లేదంటే ఒక శారీస్కి 10 శారీస్ 100 శారీస్ మనం వాళ్ళకి చూపించాలి, అవునా కాదా? ఇది కూడా శ్రమే ఉంటుందండి. మనకి చిన్నపిల్లలు ఉన్న లేదంటే మనం ఇంట్లో అన్నీ సర్దుకోవాలి. ఏదైనా చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏదైనా కొంచెం శ్రమనే పడాలి. ఇప్పుడు శారీస్ అయినా సరే ఒక 10,000కి తీసుకొచ్చి నేను ఒక 20 శారీసే చూపించానంటే నలుగురికి నచ్చదు, అవునా కాదా? వాళ్ళు ఏమంటారు, అన్నీ చూసిన తర్వాత వెళ్ళిపోవచ్చు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకవేళ నచ్చి సెలెక్ట్ చేసి తీసుకుంటే పర్వాలేదు, ఇలా ఉంటుంది కొంచెం కొంచెం. ఇప్పుడు టిఫిన్ అనుకోండి, మనకి వచ్చి తింటాము అనే వాళ్ళకే పెడతారు. ఇది ఉందా ఇడ్లీ ఉందా అంటే ఉంది అంటే ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తాము, లేదు అంటే లేదు అని చెప్తాము. దోశ ఉందా అంటే దోశ, ఇడ్లీ, ఇట్లా. ఇప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అడగట్లేదు. ఇంకోటి ఒక్కొక్కరిని మనం తీసుకుంటారా తీసుకోరా ఇవి కూడా అడగని అవసరం లేదు. అదే స్నాక్స్ అయినా సరే ఇవి కూడా శ్రమే ఉంటుందండి. కాకపోతే మనకి టిఫిన్ క్లిక్ అయిపోయి కొంచెం ఒక అలవాటు పడి ఇప్పుడు ఒక 10 మంది, ఒక 20 మంది అనుకో రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు మీకు ఆపేయాలి అనుకున్న రోజు మనకి గిరాకీ పోతుంది అని చెప్పేసి ఖచ్చితంగా పెట్టాలి అనిపిస్తుంది. ఇట్లుంటుంది అనమాట. కాబట్టి మీరు కొంచెం ఓపికగా చేసుకోగలిగితే టిఫిన్ బెస్ట్ అండి. మీరు ఇంకా పెట్టినాము అన్న వాళ్ళైతే ఆపకండి. ఎవరైనా పెట్టాలి అనుకున్న వాళ్ళు కూడా నేను చెప్పే ఉదాహరణలను మీరు గమనించండి. ఇలా చేయడం బెస్టా, ఇలా చేయడం బెస్టా. ఒకవేళ షాప్ పెట్టామనుకోండి, ఒక 2-3 లక్షలు పెడితే ఇన్వెస్ట్మెంట్ చేసి షాప్ పెట్టాము. ఒకవేళ అక్కడ జరగట్లేదు అనుకోండి, మనం పక్కకు మూవ్ అయ్యేదానికి కూడా ఉండదు కదా. కాబట్టి మీరు ఏదైతే చిన్నగా స్టార్ట్ చేశారో ఇంకా కంటిన్యూ అయితే చేయండి, ఇంకా ఆపకండి. వీళ్ళు కొంచెం కొంచెం గ్రో అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. టిఫిన్ కాబట్టి ఏజ్తో సంబంధం లేకుండా అందరూ తినగలిగేదే కదా ఫుడ్డు. మనమేమి ఎవరిని దోచుకోవట్లేదు, ఇంకోటి ఎవరికి మోసం చేయట్లేదు. టిఫిన్ మనం ఏదైతే మంచిగా చేస్తున్నామో, ఇంకోటి తక్కువ కాస్ట్కి ఇస్తున్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే కొందరు కొందరు తక్కువ మనీ అని చెప్పేసి కొందరు ఆగరండి. ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ బాగుంటే మళ్ళీ మళ్ళీ ఆగుతారు. మీరైతే మంచిగా చేయడానికైతే ట్రై చేయండి. ఒకవేళ మీ ఏరియాలో మంచిగా నడుస్తుంది అంటే కొంచెం డిఫరెంట్గా పెట్టడానికి ట్రై చేయండి. నేనైతే ఆ ఏరియాలో పెట్టలేదు. నార్మల్గా ఉప్మా పెట్టుకోవచ్చు, ఇంకా రాగి ఇడ్లీ, ఉప్మా, ఇలాంటి పొంగలి ఇలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఇలా కూడా మనకి తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. ఇంకోటి పొంగలి ఇవంటే కొంచెం తక్కువ మనీయే కానీ వాటికి వేరే కప్స్ అవి వాటికి సంబంధించినవి ఉంటాయి. స్పూన్తో చట్నీ మామూలుగా ఇలా మనకి పానీపూరి తింటాం కదా కట్లెట్, అలాంటి కప్స్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనకి ఒకవేళ మనం స్టార్ట్ చేసి ఆపేసినాం అనుకో ఏమీ అర్థం కాదండి. ఒక 1 మంత్ అయితే మీరు కంటిన్యూ పెట్టండి, ఖచ్చితంగా అన్నీ అయిపోతే గన మీకు మనీ అనేది కనిపిస్తుంది. స్టార్టింగ్లో అంటే మన శ్రమే అనిపిస్తుంది, మాటికి రోజు చేస్తున్నాం కానీ అయిపోవట్లేదు అనిపిస్తుంది. కాకపోతే ఒకవేళ ప్లేస్ అయితే చేంజ్ చేసి చూడండి. ఒకవేళ ఆ ప్లేస్ జరగట్లేదు అంటే ఒకవేళ జనాలు తిరిగే ప్లేసా, లేదంటే ఏదైనా హాస్టల్స్, ఆఫీసు ఉన్న దగ్గరలో పెట్టండి, మంచిగా సేల్ అవుతుంది. ఎవరమైనా సరే పాజిటివ్గా ఆలోచిద్దాము. ఏదైనా సరే కొంచెం టైం అయితే ఎవరికైనా పడుతుంది, నాకనే కాదు ఇంకొకరికనే కాదు. ఒకవేళ పెద్ద పెద్ద రెస్టారెంట్కి అయినా సరే ఆ ప్లేస్లో మనుషులు ఆగాలి అంటే అక్కడ రెస్టారెంట్ బోర్డు చూసి ఆగుతారు. మీకు ఒకవేళ వీలైతే మీరు ఏదైతే టేబులా లేదంటే బైకా ఒక బోర్డు అయితే చేపిచ్చేసి పెట్టండి. అట్లా పెట్టినట్టయితే ఇంకా ఎక్కువ మందికి కనిపిస్తుంది కదా. కాకపోతే ఏదైనా సరే మనం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి ఏది చేయలేము. పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా అన్నీ చేయగలము. మీకు వీలైనంత వరకు ఆపేద్దాము లేదంటే మాకు అవ్వట్లేదు అన్న మైండ్ సెట్ అయితే పక్కన పెట్టండి. మనం షాప్ పెట్టట్లేదు, ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే మనం పెట్టుబడి పెట్టలేదు కదా, కొంచెం డబ్బులే, ఇలాంటివన్నీ సాధ్యమే. ఇంకా మీకు వీలైనంత వరకు ఇంకా ఏదైనా ఒక యానిమల్స్కి కానీ అట్లా ఫుడ్ పెట్టండి, మంచిదే. అవి ఏమిటంటే నోరు లేకపోయినా దీవిస్తాయి మనల్ని. అట్లా వాటి దీవెనలు కూడా మనకి చాలా మంచి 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 విషయాలు జరుగుతుంది అన్నమాట. ఒక ఏమంటే ఇంకా మనుషులు ఉన్న వాళ్ళే బాగాలేకపోతే తిట్టుకుంటారు కానీ అవైతే తిట్టుకోవు. ఎలా ఉన్నా సరే ఇట్లా కొంచెం ఓపిక పట్టాలి ఎవరమైనా సరే, నేనైనా సరే స్టార్టింగ్లో కొంచెం ఓపిక అయితే అందరికీ ఇంపార్టెంటే. కొంచెం ఏంటంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అవ్వట్లేదు అని చెప్పేసి, సేల్ అవ్వట్లేదు అని చెప్పేసి కొంచెం వెనకడుగు వేయకండి, ఖచ్చితంగా సేల్ అవుతుంది. మీకైతే కొంచెం ఏమంటారు మనకి ఇలా ఆలోచించకండి, అయిపోవట్లేదు ఆపేద్దామని ఆలోచించకండి. మనం షాప్ కాదు కదా, ఎక్కువ పెట్టుబడి పెట్టట్లేదు కదా, అయితే ఏంది పర్వాలేదు అనుకోండి. Thank you for.